సినిమా బ్లాక్ బస్టర్ అన్న, బాగుంది సినిమా, బాగుంది.
మరి చాలా మంది కొంత ఎమోషనల్ గా ఉంది, కొంత లాగ్ ఉందని చెప్తున్నారు కదా.
లాగ్ అయితే ఏం లేదు కానీ ఎమోషనల్ అయితే ఉంది. ఎమోషనల్ బాగా ఎమోషనల్ ఉంది.
హీరోయిన్ గెస్ట్ రోల్ అంటున్నారు.
అర్థం కాదు.
హీరోయిన్ చాలా తక్కువ టైమింగ్ ఉంది, కనీసం పది నిమిషాలు కూడా లేదని అంటున్నారు. మీరేం చెప్తారు?
పది నిమిషాలు ఎక్కువనే ఉంది. హీరోయిన్ ఉంది, హీరోయిన్ ఉంది.
ఈసారైనా పెద్ద వెంకన్న స్వామి వెనకాల ఉంటే పెద్దోడిని పుడతానన్నారు కదా విజయ్ దేవరకొండ, ఈసారి అయినా పెద్దోడు అయ్యారంటారా?
అయ్యిండు ఆల్రెడీ, అయిపోయింది, ఏం లేదు ఇంకా అయిపోయిండు ఆల్రెడీ. కొడుతున్నామని చెప్పిండు, కొట్టేసినాం. ఆ అన్నకి చెప్తున్నా, ఇది విజయ్ అన్నకు కొడతా అని చెప్పిండు, కొట్టేసిండు ఆల్రెడీ. Block buster hit. Average అయితే ఏం లేదన్న, బ్లాక్ బస్టర్ అయింది.
ఓకే, సినిమా ఓవరాల్ గా
అంటే సెకండ్ హాఫ్ నుంచి కొంచెం చాలా స్లో అయిపోయింది సినిమా, డైరెక్షన్ బాగాలేదు అని
ఏం లేదన్న, బాగుంది, బాగుంది మ్యూజిక్ బాగుంది, BGM వీళ్ళంతా మంచిగా ఉంది,
అనిరుద్ధ్ మ్యూజిక్ ఎలా ఉంది? పోనీ అది ఓవరాల్ screen play direction Gautam Tinnanuri.
బాగా చేసిన, అన్నీ మంచిగా చూపించు.
ఒక అభిమానిగా కాకుండా జెన్యున్ గా ఒక రివ్యూ అయితే ఏం చెప్తాను? Kingdom movie
జెన్యున్గా చెప్తున్నా నేను, నాకేం పగలేదు ఏం లేదు, జెన్యున్గా చెప్తున్నా నేను.
ఓకే అన్న, బాగానే ఉంది నిజంగా.
నేను చెప్పండి, అంటే అందరూ చెప్పారని కాకుండా జెన్యున్ గా మీకేమనిపించిందో చెప్పండి. అంటే సినిమా బాగుందా బాగాలేదా?
అంటే యావరేజ్గా ఉంది, యావరేజ్ ఉంది.
సినిమా యావరేజ్ ఉంది. ఏ విషయంలో మీకు మైనస్ అనిపించింది సినిమా అయితే?
మీ మెయిన్ బీ BGM
BGM అంటే అనిరుద్ధ్ BGM నే చాలా మంది ఇష్టపడతారు కదా.
అవును ఇష్టపడతారు, కానీ వేరే సినిమాతో కంపేర్ చేసుకుంటే ఈ సినిమాలో కొంచెం అంత లేపలేడు అనిపించింది.
అంటే సినిమా KGF రేంజ్ లో ఉంటుంది, ఎలివేషన్స్ కానీ అన్ని ఓవరాల్ గా బాగుంటాయని అన్నారు, మరి ఎలా అనిపించింది?
KGF కంపేర్ చేయొద్దన్న, కాకపోతే ఇది ఏంటంటే మరీ అంటే ప్లాట్లు అన్నీ ఎక్స్పెక్టెడ్, స్టోరీ మొత్తం మనం ముందు ముందేం జరుగుతుందో మనకు ముందే తెలిసిపోతుంటుంది.
మరి దేవరకొండ గారు ఈసారి వెంకన్న స్వామి వెనకాల ఉంటే పెద్దోడిని పూడుతానన్నారు కదా, ఆయన నిజంగా పెద్దోడయ్యారంటారు ఈసారి?
అంటే బాగానే ఉందన్న సినిమా, కానీ మరీ సూపర్ హిట్ బ్లాక్ బస్టర్ అని చెప్పలేము. చూడొచ్చు, ఒక్కొక్క రెండు సార్లు చూడొచ్చు.
ఒకసారి రెండు సార్లు అని కాదు, మెయిన్ స్టోరీ కూడా ఎలా అనిపించింది అంటే గౌతమ్ తిన్ననూరి స్టోరీస్ అన్ని కూడా స్లో మోషన్ లో లవ్ ట్రాక్స్ ఎక్కువ ఉంటాయి.
అవును,
మరి ఇందులో కొత్తగా క్రైమ్ ఈ యాక్షన్స్ అనేవి వచ్చినాయి కదా, ఎలా అనిపించింది?
లవ్ ట్రాక్లు అంటే యాక్షన్ అంటే ఇక ఏం చెప్పొచ్చు అన్న, స్టోరీ అంటే ఏం లేదు, అంటే తెలిసిపోతుంది మనకి నెక్స్ట్ ఏమైతుంది తర్వాత ఏమైతుంది అని తెలిసిపోతుంది.
హీరోయిన్ ఎలా ఉంది? హీరోయిన్ యాక్టింగ్ కానీ టైమింగ్ కానీ,
హీరోయిన్ ఎక్కువ సీన్లు ఏం లేవన్న, ఒక రెండు రెండు మూడు సీన్లు అంతే. సెకండ్ నా గెస్ట్ అని చెప్పొచ్చు.
అంటే గెస్ట్ రోల్ అంటారా హీరోయిన్? ఓవరాల్ గా సినిమా గురించి నువ్వేం చెప్తావు ఒక మాటలో?
ఓకే ఓకే
ఇట్టా పట్టా ఓపెన్ గా చెప్పు, పర్లేదు, జెన్యున్ గా నువ్వేమనుకున్నావు చెప్పు.
బాగానే ఉందన్న, యావరేజ్ యావరేజ్.
యావరేజ్.
యా, సినిమా స్టోరీలో చాలా డెప్త్ ఉంది. ఇది పుష్ప యానిమల్ లాగా త్రీ అండ్ హాఫ్ అవర్స్ తీయాల్సిన cinema two and half hours తీసేసరికి director చాలా వరకు కన్విన్సింగ్, అంటే ఆడియన్స్ ని క్యారెక్టర్స్ తో కనెక్ట్ చేసే విధానం కోల్పోయి మధ్య మధ్యలో సాగదీస్తున్నట్టు కొన్ని కొన్ని క్యారెక్టర్స్ అయితే ఇప్పుడు సత్యదేవ్ క్యారెక్టర్ ఉంది భయ్యా, సత్యదేవ్తో మనం కనెక్ట్ అయ్యే లోపలే సత్యదేవ్ చనిపోతాడు సినిమాలో.
ఓకే,
సత్యదేవ్ కోసమే ఫస్ట్ వన్ అవర్ ఉండి సినిమా, సత్యదేవ్ చనిపోయిన తర్వాత ఇంకో కాన్సెప్ట్ లోకి చాలా ఫాస్ట్ గా డైరెక్టర్ వెళ్ళిపోయాడు.
బాగా ఎమోషన్ ఎక్కువ ఉందని చెప్పి చెప్తున్నారు, మీరేమంటారు?
ఆ ఎమోషన్ అన్నది చూపించడానికి ట్రై చేశాడు, కానీ బ్రదర్ ఎమోషన్ అన్నది కనెక్ట్ అవడానికి ఆడియన్స్ కొంచెం కష్టం అవుతుంది. ఎందుకంటే వాళ్ళిద్దరి మధ్య సీన్స్ అనేవి ఏం లేవు సినిమాలో పెద్దగా.
KGF రేంజ్ లో ఉంటుంది సినిమా అని చెప్పారు కదా, ఆ రేంజ్ అనిపించిందా?
ఆ కాన్సెప్ట్ KGF, కాకపోతే తీసిన విధానం మటుకు అట్లా లేదు.
ఓకే, ఇప్పుడు హీరోయిన్ ఎలా ఉంది, పాత్ర ఎలా ఉంది తన?
హీరోయిన్ ఒక టెన్ మినిట్స్ కూడా లేదు సినిమాలో.
ఓకే, ఓవరాల్ గా టెన్ మినిట్స్.
టెన్ మినిట్స్ కూడా కష్టమే, ఫైవ్ మినిట్స్ మేజర్.
ఓకే, అంటే జస్ట్ ఏదో ఒక జూనియర్ ఆర్టిస్ట్ ఇచ్చారంటారా?
అంతే. ఆ, అంతే, ఓ విధంగా అంతే.
ఓవరాల్ గా సినిమా గురించి ఏం చెప్తారు మీరైతే?
చూడొచ్చు, ఒకసారి చూడొచ్చు.
సో చూడొచ్చు.
ఉమ్.
సినిమా అంతా కూడా అనిరుద్ BGM మీద నడిచిందని చెప్తున్నారు.
ఆ BGM బాగుంది. B G M, cinematography, direction, story plus points.
BGM బాగుందా? Okay, Deverakonda acting ఎలా ఉంది? గతంతో పోల్చుకుంటే ఇప్పుడు చాలా మెరుగైందా?
ఆ బాగానే ఉంది. కాకపోతే సెకండ్ హాఫ్ లో అతని అతని రోల్ కి కానీ అతను వేసిన యాక్టింగ్ కి కానీ అదేదో కొంచెం.
క్లైమాక్స్ ఎలా ఉంది?
క్లైమాక్స్ బాగుంది.
క్లైమాక్స్ బాగుంది. ఓవరాల్ గా సినిమాకి రేటింగ్ ఎలా ఇస్తారు పైకి మీరైతే?
Two point five.
Two point five. Cinema కలెక్షన్లు ఎలా ఉంటాయన్న ఓవరాల్ గా?
బ్రేకింగ్ అవుతుంది అన్న. చాలా రోజులు బట్టి దేవరకొండకి బ్రేకింగ్ అవ్వట్లేదు కదా, ఇదైతే అయిపోతుంది.
ఒక మాటలో kingdom గురించి ఏం చెప్తారు మీరైతే?
ఆ, ఒకసారి చూడొచ్చు.
సో చూడొచ్చు.
వీకెండ్ లో కానీ ఎప్పుడన్నా బోర్ కొట్టకుండా చూడొచ్చు ఒకసారి.
Right, thank you.